ప్రభుత్వ బ్రాందీ షాపుల్లో పేదవాడికి దొరకని చీపు లిక్కర్లు. బ్రాండులన్నీ బారుల్లోకే, బ్రాందీ షాపుల్లో పనిచేయని డిజిటల్ పేమెంట్స్. సంచెల కొద్దీ సరుకు బెల్ట్ షాపులకు, బార్లకు తరలి వెళ్ళిపోతున్నా పట్టించుకోని ఎక్సైజ్ శాఖ. విచ్చలవిడిగా రెచ్చిపోతున్న మద్యం మాఫియా. మద్యం మాఫియా కనుసన్నల్లో ప్రభుత్వ బ్రాందీ షాపుల సిబ్బంది. అడ్డుకట్ట వేసేదెవరు? ఉన్నవాడిని కొట్టు, లేనివాడికి పెట్టు, ఇది ఒకప్పటి సినీ స్టైల్. లేనివాడిని కొట్టు, ఉన్నవాడికి పెట్టు, ఇది నయా జనరేషన్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఏ బ్రాందీ షాపు చూసినా ఏముంది గర్వకారణం? పేదవాడి జీతం మొత్తం పరపీడన పరాయణం అన్నట్లు ఉంది నాటి ప్రభుత్వ బ్రాందీ షాపుల పరిస్థితి. రెక్కలు ముక్కలు చేసుకుని కష్టించి సంపాదించిన సొమ్మంతా మద్యం మాఫియా దోచేస్తున్నారు. ఇక్కడున్న మద్యం ప్రియులు బ్రాండు పేర్లను ఎప్పుడో మర్చిపోయారు. నూట ముప్పై రూపాయల కాయ, నూట యాభై రూపాయల కాయ, రెండు వందల రూపాయల కాయ, రెండు వందల ఇరవై రూపాయల కాయ అన్నట్లు చేసింది గత ప్రభుత్వం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కొత్త ప్రభుత్వం వచ్చినప్పటికీ ఇప్పటికింకా అయ్యే బ్రాండులను చలామణి చేస్తూ ప్రభుత్వ మద్యాన్ని బారులకు, బెల్ట్ షాపులకు అమ్మేస్తున్నారు, బాగానే సంపాదిస్తున్నారు. ప్రభుత్వ బ్రాందీ షాపుల్లో పనిచేసే కొంతమంది సిబ్బంది మద్యం మాఫియాతో చేతులు కలిపి బాగానే వెనకేసుకుంటున్నారనేది ముమ్మాటికి అక్షర సత్యం. నిడదవోలు పరిధిలో మూడు బ్రాందీ షాపులు ఉన్నప్పటికీ ఏ బ్రాందీ షాపులోనూ సరైన బ్రాండులు లేకపోవడం పలు అనుమానాలకు దారితీస్తున్నాయి. బ్రాందీ షాపులకు స్టాకు ఎంత వచ్చినా స్కాన్ అవ్వట్లేదనే వంకతో కేసుల కేసుల మందును పక్కన పెట్టేస్తున్నారు, బార్లకు తరలించేస్తున్నారు. బార్ యజమానులు ఇచ్చే నోటకట్లకు నోటి మాట పడిపోయినట్లు ఉంది ఇక్కడ కొంతమంది అధికారులకు. బార్ యజమానులందరూ సిండికేటుగా ఏర్పడి తమ బార్లు పక్కన ఎక్కడా కూడా మద్యం దుకాణం లేకుండా జాగ్రత్త పడ్డారు. భారీగా ముడుపులు ముట్టడంతో ఎక్సైజ్ శాఖ వీళ్ళ వైపు కన్నెత్తైనా చూడడం లేదు. దీనిలో భాగంగానే నిడదవోలు పాటిమీద సెంటర్లో ఉన్న ఓ బార్ దగ్గర ఉన్న బ్రాందీ షాపును ఏకంగా ఖాళీ చేయించేశారు. బ్రాండుకు ఓ సీసా చొప్పున డిస్ప్లేలో పెడుతూ ఇవే ఉన్నాయంటూ మిగతా వాటిని బార్లకు, బెల్ట్ షాపులకు అమ్మేస్తున్నారనేది జగమెరిగిన సత్యం. వీరి ఆగడాలు మరీ ముదిరిపోవడంతో మందుబాబులు ఏకంగా బ్రాందీ షాపుల వద్దకు చేరుకుని తమ బాధను మీడియా ముందు వెళ్ళగక్కారు. ఇప్పటికైనా కొత్తగా వచ్చిన ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి మద్యం మాఫియా ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని, పేదవాడికి నాణ్యమైన సరుకును సరసమైన ధరలకు అందించాలని మద్యం ప్రియులు కోరుకుంటున్నారు.
షాప్ ఒకటి
ఏ షాపులో కన్నా కనీసం బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళినా, గేట్లోకి వెళ్ళినా నూట యాభై రూపాయల మందు బాటిల్ దొరుకుతుంది.
దొరుకుతుందండి, దొరుకుతుంది.
కనీసం ఇక్కడికి వచ్చేటప్పటికి నూట యాభై రూపాయలు కాదు కదా, రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు.
ఇక్కడ మధ్య దొరుకుతలేదు. రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయలు
ఏంటిది ఈ వ్యవస్థ? ప్రభుత్వం మారింది, బ్రాండ్లు మారుతాయి అన్నారు, మారింది సరే, అవి ఇచ్చింది ఏది?
మారింది.
ఎక్కడ ఇస్తున్నారు? ఎక్కడ నూట యాభై రూపాయల ముందు కనీసం దొరికే దొరుకుతున్నా. ఇవాళ రెండు రోజులు బట్టి రెండు రోజులు బట్టి అడుగుదాం అనుకుంటే ఇత్తానికి కూడా వ్యవస్థ కూడా చిరకబడి అడిగితే
అవి ఒకటే పెడుతున్నారండి, ఆ మేకలు
కమలాపురం అండి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేయండి.
ఒక ఇద్దరు సూపర్వైజర్, ఒక ఇద్దరు
ఇవాళ
కోళ్ళు ఆ రెండే పెడుతున్నారు
సేల్స్ మ్యాన్స్, ఒక సూపర్వైజర్ ఉండవలసిన ఆ వ్యవస్థలో
నూట యాభై రూపాయలు వెలిగించేసానండి, వంద రూపాయలు.
ఇదంతా ఎక్సైజ్ పోలీసులు కలిపి చేస్తున్నారు.
ఒక ఒక సేల్స్ మ్యాన్ ఉండి ఇద్దరు వ్యవస్థ బయట ఉంటే, అవుట్ సైడ్ ఉంటే ఈ వ్యవస్థ ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక నూట యాభై రూపాయలు కూడా ఎక్కడ దొరుకుతుంది? ఇక్కడ స్టేషన్ ఎక్కడ దొరుకుతుందా?
ఏమవుతుంది అదంతా?
ఏమైపోతుంది?
ఏమవుతుంది సరుకు
ఏ స్టాక్ ఎక్కడ లేని సెంటర్కి మెయిన్ సెంటర్ ఏంటంటే నిడదవోలు రైల్వే స్టేషన్ సెంటరే టాప్ మోస్ట్ చీపు లిక్కర్కి హైయెస్ట్.
అదే
అలాంటిది ఇక్కడికి వచ్చేటికి కనీసం ఒక క్వార్టర్ ముందు కూడా దొరుకుతలేని పరిస్థితి ఏర్పడిపోయింది. ఏంటిది వ్యవస్థ?
కొంటున్నారు చెప్పు.
ఏంటండి ఇది? బయటికి బయట వాళ్ళకి ఇచ్చేసుకుంటే లోన్ వాళ్ళు ఏమైపోతారు? ఇక్కడ బయట తాగి వాళ్ళు ఎవరు తాగుముట్టు బయట వాళ్ళకంటే కావలారి వాళ్ళకి ఇస్తున్నారు,
అంటే బయట వాళ్ళు కంటే ఎవరికి ఇస్తున్నారు?
బయట వాళ్ళకండి సింగారపూర్
సుబ్రాయపేట వాళ్ళకి ఇస్తున్నారు, సింగారం వాళ్ళకి ఇస్తున్నారు, ఏలువేను.
బార్లకి
ఏంటండి వ్యవస్థ?
ఇవన్నీ వెళ్ళిపోతున్నాయండి
ఏంటిది? ఎంతవరకు కరెక్ట్?
పేర్లు, ఆ పేర్లు చెప్పు,
వాళ్ళు అమ్ముకుంటున్నారు.
సరుకు.
ఎవరికి ఎవరికి ఇచ్చేసుకుంటే వీళ్ళు బయట సేల్ చేసుకుంటే బయట అవుటర్ లోకల్ తాగే వాళ్ళు
ఆ పేర్లు చెప్పు.
ఇది పోలీ పోలీ నిడదవోలు పోలీసుకి ఎక్సైజ్ వాళ్ళు కూడా వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరికీ తెలుసు అమ్ముకుంటాం.
లేరా? ఓన్లీ నిడదవోలు ఎక్స్చేంజెస్ గారికి ఫోన్ చేస్తే ఆయన సంబంధం లేదంటున్నారు. ఆ ఎక్స్చేంజెస్ గారికి ఫోన్ చేస్తే నాకు సంబంధం లేదు, ఏఈ గారికి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ చేస్తే ఆయన నాకు సంబంధం లేదు. ఏంటండి ఇది వ్యవస్థ? ఆ ఏంటి ఎవరు పట్టించుకుని నాదులు లేడా ఇక్కడ? ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? నూట యాభై రూపాయల ముందు దొరకకపోతే ఇది ఎంతవరకు కరెక్ట్? నేను దయచేసి నాకు అడిగింది మీ ఏంటంటే నూట యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు పనికి వెళ్ళేవాడు నూట యాభై రూపాయలు ముందే కాదు తాగలడు, కానీ మూడు వందల యాభై రూపాయలు అంటే ముందు తాగలడా?
తాగేసి ఇంటికి వెళ్ళగండి.
అది ఎంతవరకు కరెక్ట్ అండి?
అంటే మేమైతే సీపే తాగలనండి, నిజం చెప్తున్నాను.
ఇవాళ కూటికి లేనికి కూటికి గుడ్డ లేనివాడు కూడా అదే పని వ్యవస్థ అంటే ఇది ఎంతవరకు కరెక్ట్?
అది కూడా దొరకలేదు ఇక్కడ.
ఈ వ్యవస్థని ఎంత నాశనం చేస్తున్నాడండి.
ఇవ్వండి ఏళ్ళు చూడు ఎలా ఉన్నాయో, ఎలా అయినా కష్టపడతాం వస్తుంది.
ఆయనోడి కాకుల్లో కానాడు కంచెలో పెట్టేసినట్టు ఈ బ్రాంచ్ షాప్ అలా అయిపోయింది. ఇది ఈ వ్యవస్థ అలా నాశనం చేస్తారు.
ఏం చేయము?
గవర్నమెంట్ షాప్ అంట మళ్ళీ.
గవర్నమెంట్ షాప్లే రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల
మీరు ఏ పనికి వెళ్తారు?
నేను తాగి పనికి వెళ్ళేవాడిని,
మేము ట్రాక్టర్
తా పనికి వెళ్ళేవారు.
ఏడు వందలు వచ్చి ఏళ్ళు కట్ అయిపోయాక వాటర్ బాటిల్ నింపుకుంటున్నాను, మూడు వందలు ఇచ్చాడు, నూట యాభైలకి ఇచ్చాను.
ఏమైంది? మూడు వందలు జేబులు ఇచ్చారు,
ఏంటి ఇప్పుడు భోజనం ఉంది, పదేళ్ళు భోజనం లేదు మళ్ళీ
నూట యాభై రూపాయలు. మళ్ళీ మళ్ళీ వచ్చి అడిగితే ముందు లేదా?
లేదు.
లేదండి, నూట యాభైలే లేకపోతే రెండు వందల ఇరవై వంద లేదు. ఇప్పుడు పదేళ్ళు భోజనం లేదు, ఇప్పుడు భోజనం లేదు, పది పదేళ్ళు భోజనం లేదు, ఇంకా అయిపోయింది సినిమా.
రెండు వందల యాభై మూడు వందల
అంటే ఓన్లీ ఇక్కడ ఓన్లీ చీప్ లెక్కలు ఒకటే దొరకట్లే, అన్నీ దొరుకుతున్నాయి అంటున్నారు.
అన్నీ దొరుకుతున్నాయండి.
అమ్ముతున్నాయండి.
అన్నీ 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 కరెక్ట్ కాదండి.
కాస్ట్లీ కాస్ట్లీ అన్నీ దొరుకుతాయి సార్.
అన్నీ కరెక్ట్ కాదండి.
బయట ఎక్కడైనా దొరుకుతుంది, ఇక్కడ దొరుకుతలేదండి.
ఓన్లీ కొరియర్ నీ కొరియర్ కరియర్ ఒకటి
సరుకు అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది చెప్పండి.
బయటికి వెళ్ళిపోతుందండి సరుకు అంతానే.
స్టాక్ అంతా బయటకు వెళ్ళేదే కానీ కొరియర్ నీ కొరియర్ ఒకటి దొరుకుతుందండి. ఎవరు తాగలేదు.
అంటే బయటికి వెళ్తుందని చెప్పి ఎవరు చెప్పారు మీకు?
బయటికి మేమే చూస్తామండి.
మేమే చూసామండి,
మరి చూసినప్పుడు మీరు ఆపాలి కదా, ఎందుకు ఆపట్లా?
రెండు మూడు సార్లు చూసాం.
ఎన్నోసార్లు చెప్తే ఎక్స్చేంజ్ చేస్తే పట్టించుకోలే, ఏ ఇయర్ చేస్తా ఏ ఇయర్ పట్టించుకోలే.
చెప్పాం కూడా.
ఇప్పుడు పట్టుకెళ్తున్నప్పుడు మీరు ఆపాలి కదా.
ఆపేమండి. ఆపితే ఏంటంటే నువ్వేంట్రా ఎవరు నువ్వు ఆపుతాను అడుగుతున్నాడు, నువ్వెవడు ఆపుతాను కానీ అంటే మేమేం చెప్తామండి? కొనుక్కునేవాడు ఆడు, అమ్ముకునే వాళ్ళు వాళ్ళు, మనం ఏం చేయగలం? మేము మేము మధ్య తరగతి కుటుంబాలు, మేమేం చేయగలం?
అడిగితే ఏమయ్య ఏంటి అలా చేస్తారు, మాకేమో బయటికి లేదంటే లోనకి లేదంటే లేదు అయిపోయింది అది ఎంతవరకు కరెక్ట్ అండి ఇది?
అయిపోయింది అంటున్నారండి.
ఇప్పుడు అనకండి వ్యాపారం
ఇది ఎంతవరకు కరెక్టే చెప్పండి? అదే బార్లో కొంటే రెండు వందల పది రూపాయలు క్వార్టర్, బయట కొంటే రెండు వందల రూపాయలే.
రెండు వందలు
అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
పైన రెండు వందలే.
పాయింట్లో కొంటే రెండు వందలు, బార్లో కొంటే రెండు వందల పది రూపాయలు క్వార్టర్. అది ఎంతవరకు? నమస్తే, ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి ఇది? ఈ వ్యవస్థను అంతా నాశనం చేయడం కాకపోతే బయట వాళ్ళకి ఎవడు శుభ్రపేటలో నీకు డైలీ రెండు వందల రూపాయలు క్వార్టర్ కొంటున్నాను నేను పొద్దున్నే.
ఎక్కడ అక్కడ పాయింట్లు ఉన్నాయా?
పాయింట్ ఉందండి, పాయింట్ ఇచ్చారు.
బెల్ట్ షాపులు ఉన్నాయా అక్కడ?
ఉందండి.
ఏమిచ్చండి, ఇక్కడ నుంచి అటుకెళ్ళి అమ్ముకుంటున్నారండి.
ఏంటండి ఇది? బయట నుండి రెండు వందల రూపాయలు, నూట యాభై రూపాయలు క్వార్టర్ రెండు వందల రూపాయలు వస్తుంది.
నూట యాభై నూట యాభై కొనుక్కుని అక్కడ రెండు వందలు అమ్ముతారు.
సారు నూట యాభై అక్కడ అటుకెళ్ళి రెండు వందలు అమ్ముతున్నారు.
ఎంతవరకు కట్టండి ఇది? ఇప్పుడు వెళ్తున్నాం, సింగారం వెళ్తున్నాం అండి. అటు సారా అమ్ముతున్నారు, ఇటు కళ్ళు మ- మందు అమ్ముతున్నారు. అది ఎంతవరకు వ్యవస్థ? ఆ క్వార్టర్ రెండు వందల రూపాయలు అంటే ఈ అమ్మ రెండు వందల రూపాయలు బార్లో రెండు వందల పది రూపాయలు అంటే మళ్ళీ ఆ బండికి పెట్రోల్ ఎక్కడ అవుతుంది అని చెప్పి జాగి నడిచాల్సి వస్తుంది. రెండు వందల పది రూపాయలు అంటే అక్కడ కొనవలసి రెండు వందలు అంటే ఇక్కడ రెండు వందల పది రూపాయలు బార్లో. ఇది ఆ దౌర్జన్యం ఏంటండి ఇది? బార్లో రెండు వందల పది రూపాయల ఈ వ్యవస్థ ఏంటండి ఇది?
ఇక్కడ
ఇక్కడ రెండు వందల నూట యాభై, అక్కడ రెండు వందల పది, బయట పాయింట్లో రెండు వందల రూపాయలు.
రెండు వందలండి. అరవై రూపాయలు
ఏంటిది కరెక్టా? ఇది ఎంతవరకు వ్యవస్థ?
కరెక్ట్ కాదన్నా, కరెక్ట్ కాదు ఇది.
ప్రభుత్వం మారింది, రంగులు మారుతాయి అన్నారు. ఏ మారి ఏ మారి?
ఆగనే
ఆ రెండు వందల ఎక్కడ
ప్లేస్ లేనప్పుడు మరి త్వరగా ఇడిపించేస్తాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత త్వరగా ఇడిపించే
అదే చెప్పమ్మా.
కాదండి, మందు తీసుకుంటున్నాం.
ఎక్కడ తాగి ఎక్కడ నుంచి
బాబాయ్ గారు.
అలా కాదు,
ఎంత కొన్నా అంటున్నారు?
తమ్ముడు,
బండి
బాటిల్ ఎంత?
తాగుతానికి ప్లేస్ లేదు. ఎక్కడ తాగు?
ఇదంతా
ఎక్కడ తాగినా అనే ఇంకో యాభై ఇస్తాను, ఎక్కడ పెట్టను?
ఆగు, ఇవాళ దొరికింది. రోజు దొరుకుతుందా?
ఇక్కడ కొన్నాను, ఎక్కడ తాగాలని?
ఆ, ఇదే కరెక్ట్ డైలాగ్ అది.
మా ఇంట్లో తాగినా నా పిల్ల ఊరుకుంటుంది.
నీకు రోజు దొరుకుతుందా?
రోజు దొరకదండి అసలు.
మరి అది చెప్పు.
వాళ్ళు అమ్మింది మనం తాగుతున్నాం.
అదే మాట చెప్పరా?
అనే నువ్వు మాకేం చేయలేదు.
ఇవాళ దొరుకుతుంది.
ముఖ్యంగా ఈ విషయం మీద ముఖ్యంగా ఈ విషయం మీద జరిగే సందర్భం ఏమిటంటే, నిడదవోలులో నాలుగు షాపులు, ఐదు షాపులు, మూడు షాపులు ఉన్నాయి. ఏ షాపులో కూడా సరుకు వస్తుంది తప్ప సరుకు ఏముండదు.
ఎలా రండి, ఎలా రండి.
సరుకు అయితే ఏముండదు. ఆ సరుకు అంతా కూడా ఎడిపోతుంది అనేది ఎవరికి తెలియదు. అదంతా కూడా లోకల్ పోలీసు, ఎక్సైజు, లేదా ఇంకోటి వీళ్ళందరి ద్వారా ఏదో జరుగుతుంది. అది వేరు. కాకపోతే ఆ టైంకి ఆ నూట యాభై నూట ముప్పై రూపాయలు ఆ క్వార్టర్ కోసం వచ్చేటప్పటికి టైంకి మందు ఉండదు. ఉన్నాళ్ళు ఎవరు వచ్చిన సరుకు పొద్దున వస్తే సాయంత్రానికి ఉండదు. అది ప్రధాన సమస్య అందరికీ. తర్వాత ఆ స్టాఫ్ నిర్లక్ష్యం చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఎటువంటి అద్భుతం అంటే చిల్లర లేదనో, లేదంటే కనుక టైం మందు లేదనో, లేదా ఇదని రకరకాలుగా కోటి రూపాయలు ఎట్టి బ్యాంక్ షాపులు గతంలో పాడిన వాళ్ళు కూడా ఒక రెండు సార్లు కూర్చోండి, ఇది తీసుకోండి అది తీసుకోండి అన్నట్టుగా వాళ్ళు ఉన్న రెస్పాన్సిబిలిటీ కూడా వీళ్ళు గవర్నమెంట్ జాబ్ ఉద్యోగస్తులు, గవర్నమెంట్ కదా, వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలి, ఉన్నది అమ్మాలి, వాళ్ళు ఇచ్చింది తీసుకోవాలి, పట్టుకెళ్ళాలి. ఇది పెద్ద మాఫియా కింద జరుగుతుంది. యథార్థంగా అన్ని షాపుల నుంచి కూడా చుట్టుపక్కల నలభై పాయింట్లు ఎన్ని ఉన్నాయి, అన్ని పాయింట్లకు కూడా మన బ్యాంక్ షాపుల నుంచి బార్లకు కూడా మన బ్యాంక్ షాపుల నుంచి వెళ్తుంది అనేది యథార్థ సంగ యథార్థ విషయం. అది అది ప్రతి వాళ్ళు తెలుసు. ఇదంతా కూడా డిపార్ట్మెంట్ సహకారం లేకుండా వాళ్ళ చేరు, వాళ్ళ వీళ్ళు లేకుండా వాళ్ళ చేరు కాబట్టి ఇదంతా జరుగుతుంది, మాఫియాగా జరుగుతుంది. మాఫియా చిన్న చిన్న వాళ్ళందరూ కూడా ఆర్థికంగా ఇబ్బంది పడిపోయి ఆ కల్తీ మందు తాగి రకరకాల అనారోగ్యాలతో ఇబ్బందులు పడతారు.
మేము మాట్లాడతాం.
ఈ రోజునే ఏంటయ్యా గవర్నమెంట్ మారింది కదా, కనీసం ఏమైనా మారుతుంది ఏమంటే కనుక దానికి దీని పాత ఎలా ఉంది, ఇప్పుడు అలా జరుగుతుంది. ఇక్కడ నుంచి మందు దిగిందంటే సాయంత్రానికి కనపడదు, ఎవరికి ఎవరు ఇచ్చినా ఇది ఉండదు. చిన్న చిన్న వాళ్ళందరికీ కూడా మందు దొరకదు, ఏం చేయాలో తెలియదు. ఒక అరగంట లేటు షాప్ కట్టితే అక్కడికి వెళ్తే ఒక డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఎగస్ట్రా ఇచ్చి కొనుక్కోవాల్సి వస్తుంది. దీనికి ప్రత్యామ్నాయం లేదా? దీని నిమిత్తం మేము పెద్ద పై ఆఫీసర్లు అడిగి, ఏం సార్ ఇదేంటిది సరుకు వచ్చింది అంటున్నారు, లోన్ సరుకు ఎట్టుకుని లేదని కూడా అంటున్నారు, ఏంటి సార్ ఇదని అడిగితే ఈ కాడి నుంచి అలా జరగకుండా మన పంచాయతీలో చూసుకుందాం అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. దాని వరకు కరెక్ట్ కాదు. ఇదంతా కూడా ప్రతి డిపార్ట్మెంట్ ఇక్కడ మందు అమ్ముతారు, పక్కకి ఇల్లు కొట్టుకాడు తాగితే పోలీసు వాళ్ళు వచ్చి ఫోన్ ఎట్టుకుపోతారు, మూడు వేలు ఫైన్ కట్టి వాళ్ళు రావాలి, ఇక్కడ వాళ్ళు ఒకరు తెచ్చుకోవాలి, కూర్చుని తాగుతా ఉండదు, వ్యవహారం ఉండదు, మందు పారపోసేస్తారు.
అది ఎక్కడ తాగాలండి?
వీళ్ళు నూట ముప్పై రూపాయలు సంపాదించి తెచ్చుకుని మూడు వందలు సంపాదించుకున్నారు, నూట ముప్పై నూట డెబ్బై రూపాయలు ఒక అరవై రూపాయలు తినేసి నూట యాభై రూపాయలు ఇంట్లో ఇద్దాం అనుకుంటారు. ఈ నూట ముప్పై రూపాయలు మందు ఏమో పట్టుకొచ్చి ఇక్కడ బయట పాడేయడం, వాళ్ళ ఫోన్ అంటే ఇదేంత లేదు తీసుకెళ్ళి కూర్చోబెట్టడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి.
పాడేయడం, ఆడు వచ్చేస్తున్నాడు
దీని మీద ప్రభుత్వం ఇదంతా పెద్ద మాఫియాగా జరుగుతుంది. బార్లు ఏంటి, పాయింట్లు ఏంటి, నిడదవోలు చుట్టుపక్కల పాయింట్లు అన్నింటికి కూడా నిడదవోలు బ్యాంక్ షాపుల నుంచి సరుకు వెళ్తాం అనేది నాకు అందరికీ తెలిసిన సత్యం. అది డిపార్ట్మెంట్ల సహకారంతో జరుగుతుంది ఇదంతా, అందులో సమస్య లేదు, అది యథార్థం.
ఇంకోటండి ఇద్దాం
దీని మీద చర్యలు తీసుకుంటారా లేదంటే కనుక ఏం చేస్తారని పెద్దలు, రాజకీయ నాయకులు, పెద్దవాళ్ళందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా ఆలోచించి దీని మీద ఒక వివరణ తెలియజేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
సారు.
చిన్న చిన్న వాళ్ళ జీవితాల వ్యవహారం ఇది కాదు. కాదేంటంటే బ్రాందీ షాపులో వచ్చిన మందు వాళ్ళకి అమ్మితే వాళ్ళ వరకు ఏదో పడి ఏదో ఉన్నంతలో కొనుక్కుని వెళ్ళి వాళ్ళు బాధపడతారు. పొద్దున్న కష్టపడ్డవాడుకు తాగాలి కాబట్టి ఆడికి ఫస్ట్ నుంచి అలవాటు, ఆ ఒళ్ళు నొప్పులు తగ్గడం తాగుతాడు తప్ప ఎక్కువైపోయింది కాదు. దాన్ని కూడా ఇక్కడ దొరకనివ్వకుండా వీళ్ళు బయట మందు అమ్మేసుకుని వ్యవహారం చేస్తూ ఉండి అడిగితేనేమో సమాధానం బాగోదు, రివర్స్ ఇచ్చేసి ఇబ్బందులు పాలు చేస్తున్నారు. దీని గురించి పై అధికారులు స్పందించి, పై అధికారులు ఎస్ఐ సిఏ గారు చేసాం, ఎస్ఐ గారు చేసాం, ఎస్ఎం గారికి చేసాం, డిపో మేనేజర్ గారు చేసాం. వీళ్ళు ఎవరు కూడా ఇలాంటివి జరగకుండా చూద్దాం అంటున్నారు తప్ప వీళ్ళందరికీ జరిగే వ్యవహారం అని తెలుసు. రెండు వేలు ఎత్తి మీరు పాయింట్ పెట్టుకొని మీరు ఏమమ్ముకున్నా పర్లేదని ప్యాకెట్లకి వాటికి వీటికి కూడా నిడదవోలులో చుట్టుపక్కల పర్మిషన్లు జరుగుతున్నాయి, వ్యవహారాలు జరుగుతున్నాయి. దీని మీద పై అధికారులు స్పందించి ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి, కమిషనర్, ఎక్సైజ్ కమిషనర్ గారి దృష్టికి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో మేము డైరెక్ట్గా మేమే మందు అమ్మేవాడిని పట్టేస్తాం, మీరు ఏం చర్యలు తీసుకుంటారో తెలియజేయండి. ఇది మేము లోకల్గా చెప్పి ఉద్దేశం.
ఇప్పుడు నూట యాభై మందు ఎత్తలేదండి వీళ్ళు. నూట యాభై రూపాయలు అట్టుకొస్తున్నాం. నూట రూపాయలు కాయ ఉంది అనుకుంటా, నూట యాభై రూపాయలు అట్టుకొస్తున్నాం. ఆ నూట యాభై రూపాయలకి చిల్లర లేక మళ్ళీ ముప్పై రూపాయలు చిల్లర వస్తే లేకపోతే లేదు.
తెచ్చుకోవాలి, తెచ్చుకోవాలి, లేదంటే లేదు మళ్ళీ ఆ చిల్లర మార్చుకొచ్చేవాడికి ఈ మందు ఉండదు, ఈ మందు ఉండదు.
లేదు ఇక్కడేంటి
బ్రాందీ షాపులు కాడ ఎలా ఉందంటే అన్నదానం చేసి కాడైనా ఒక లైన్ ఒక సందర్భం ఉండదు తప్ప బ్రాందీ షాపులు కాడ గోతులెట్టేసి తెరపడిపోయి ఏం కనపడు, మొఖాలు కనపడవు.
లేకపోతే లేదు.
ఆ డబ్బులు తీసుకుని నూట యాభై నూట ముప్పై అసలు ఏంటో కూడా ఎంత మాఫియా అంటే ఏదో అక్కడ చేశారు, ఆ గవర్నమెంట్ గవర్నమెంట్ మారే కూడా దీంట్లో ప్రచారం రావడం తప్పది.
ముప్పై గ్లాస్ బాబాయ్ ఆ గ్లాస్ ప్యాడ్ కొను పెడతాడా ఎవడు? ఈ లోపల లోపలికి ఇది అయిపోయి అయిపోయి అంటే నూట యాభై కొనుక్కోవడమే.
చాలా దారుణం అది. చిన్న చిన్న వాళ్ళు అందరూ పాడేది.
అలాగే ఇవాళ ఒక ఎక్సైజ్ ఎస్ఐ గారికి ఫోన్
ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇందులో కంపల్సరీ మాఫియా జరుగుతుంది.
అన్నీ కూడా ఆ కుర్రాడే. నిన్న నుంచి బ్రాండ్లు ఎట్లేదు, ఇప్పుడు పెట్టారు బ్రాండ్లు అయ్యి.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఈ బ్రాండ్లన్నీ కూడా ఒక్కొక్క ఉందా, మిగతా బ్రాండ్లు లేవా? మరి డిస్ప్లే ఎక్కడా పెట్టలేదేంటి?
కింద ఉంటాయి కదా.
మరి డిస్ప్లేలో పెట్టాలి కదా కనపడేలాగా.
ఇందాక వచ్చిన స్టాక్ కావాలి.
మరి పెట్టాడు అంటే డిస్ప్లేలో పెట్టాలి కదా. ఇప్పుడు సడన్గా పెట్టారు, ఇప్పుడు దాకా లేని కాయలు ఇప్పుడు సడన్గా పెట్టారు.
తమ్ముడు ఇందా మేము అడిగినప్పుడు ఏమన్నాయన్నా?
మరి ఇందాక దాకా బ్రాండ్లు అప్పుడు వెనకాల చూస్తే కనీసం అంతా ఖాళీగా ఉన్నాయి.
మధ్యాహ్నం భోజనానికి భోజనానికి వెళ్ళక ముందు మేము అడిగితే ఏమైనా ఉన్నాయన్న? ఏమున్నాయి తమ్ముడు చెప్పు మొత్తం. ఇందాక వీడియోలు అన్నీ ఉన్నాయి కానీ నువ్వు చెప్పు.
ఇప్పుడు షాప్లో ఎంతమంది ఉంటారు ఇక్కడ?
ముగ్గురు
మరి మిగతా వాళ్ళు లేరు, శ్రవణ ఉన్నారా?
నేనే సెలవే కదా ఇక.
మరి ఇందా మేము వచ్చినప్పుడు మరి ఒక్కడవే కదా నువ్వు ఉన్నావు.
ఒక ఆయన బ్యాంక్ వెళ్ళారు నాకు క్యాష్ కడతా కదా.
ఎవరు
ఆయన సూపర్వైజర్.
ఏరియా ఉన్నారా?
ఎవరు ఆయన? ఎవరు అడుగు చూపించండి అన్నా. ఎలా చూడు గురు.
ఇప్పుడు డిస్ప్లేలో ఉండవలసిన బాటిల్ అన్నీ కింద పెట్టారు, ఈ పైన నాలుగు బాటిల్ పెట్టారు. అంటే ఇప్పుడు స్టాక్ ఉన్నట్ట లేనట్ట? ఆ బాటిల్ అమ్మేసుకుంటే అయిపోయినట్ట?
సరుకు వచ్చిందన్న.
మీరు ఇప్పుడు ఎట్టారు ఎప్పుడు?
ప్రస్తుతం
ఇప్పుడు స్టాక్ వచ్చింది, మరి బాటిల్ అన్నీ పెట్టాలి కదా.
ఇందాక వచ్చింది.
మిగతా కింద పెట్టేసుకుని నాలుగు బాటిల్ పైన పెడతాం ఏంటి?
ఇండెంట్ యాడ్ అయిపోయినా కానీ పెట్టేస్తాం, మొత్తం అన్ని పెట్టేస్తాం.
ఏది
ఇండెంట్ యాడ్ అవ్వాలి కదా, లైసెన్స్ చేసి ఇండియన్ యాడ్ అవ్వరు కదా.
మరి ఇప్పుడు దాకా బాటిలే ఉన్నారు, ఇప్పుడు సడన్గా తీసుకొచ్చి నాలుగు బాటిల్ పక్కనెట్టారు.
ఇండియన్ యాడ్ అయింది కాబట్టి పెట్టేస్తాను.
ఉమ్, ఇప్పుడు ఆ నాలుగు బాటిల్ పెట్టారు. అవి ఎన్ని ఉన్నాయి కేసులు?
అయ్యా ఎక్కడ ఉంటే పది కేసులు, పదిహేను కేసులు, పన్నెండు కేసులు, ఐదు కేసులు.
మరి ఆ పది కేసులు సర్దేసి పెడితే పడిపోద్దిగా. మొత్తం వెనకాల కౌంటర్ అంతా ఖాళీ చేసి పెట్టారు. ఆ, వచ్చిన మందు మాత్రం నాలుగు నాలుగు సీసాలు పెట్టారు, బ్రాండ్ కూడా పెట్టారు.
ఇదిగో నాలుగు కేసులు.
అవి ఎన్ని అమ్ముతారు?
ఇప్పుడు పెట్టారు ఇందాక లేవుగా.
ఎన్ని కేసులు వచ్చినాయి?
ఇందాక లేవుగా, ఇందాక లేవుగా అంటున్నాను.
ఎన్ని అమ్ముతారు?
మీరు ఫస్ట్ నుంచి లేవు.
ఇవన్నీ ఉన్నాయి కదా ఇందాక.
రాయల్ ప్యాలెస్ ఉంది, కొరెండు పనులు ఉంది, చివరిది నూట ముప్పై రూపాయలు పెట్టారు. అవునా కాదా?
చెప్తే ఇప్పుడు వాళ్ళు అడుగుతారు కదా, చెప్పు.
అవునా కాదా? నేను నేను ఏ బీర్ అడిగాను నిన్ను? ఈ బీర్లు ఏమన్నా అడిగాను?
బీర్లు ఎందుకు లేదన్నా చెప్పు, అందులో చెప్పు.
ఏ- ఏమని అడిగాను చెప్పుడు ఉన్నాను. ఆ, ఏ బీర్లు అడిగాను నేను? బీరు ఉందా లేదని అడిగాను. ఏ బీర్లు ఉన్నాయన్నా చెప్పు.
కేఎఫ్ స్ట్రాంగ్ అడిగారు.
ఆ?
KF strong.
నువ్వేమున్నాయన్నా ఉన్నాయన్నావా?
బీర్లు అడిగారు.
ఆ బీర్లు ఏమున్నాయని అడిగాను.
అడిగారు.
ఆ, ఇవేమన్నా చూసుకోకుండా ఏంటి?
నేను చూసుకోకుండా
నీకు స్టాక్ ఏమున్నాయో తెలదా నీకు?
బయట దిగే నీకు చూసుకోకపోతే
ఆ, అలా కాదు, నువ్వు- నీకు తెలదా? నీకు తెలదా? నీకు స్టాక్ ఏముందో తెలకుండా అమ్ముతున్నావా అంటే మాకన్నా ముందు వచ్చిన వాళ్ళకి అమ్మావు ఆ సరుకు, తర్వాత వచ్చిన వాళ్ళకి అమ్మావు సరుకు. మేము మేము వచ్చినప్పుడు అప్పుడు పడుకున్నావా నువ్వు? మేము వచ్చినా మేము వచ్చినప్పుడు అడిగినప్పుడు పడుకున్నావా చెప్పు. ముందు మేము మేము వచ్చినప్పుడు ఏం చేసావు చెప్పు ఒకసారి.
ఏం చేశాను?
అలా కాదు తమ్ముడు, మేము మేము అడిగినప్పుడు ఏం చెప్పు సమాధానం చెప్పు ఒకసారి. ఏమున్నాయన్నా? ఏమన్నా ఏమన్నాయన్నా?
బీరా ఉన్నాయన్న.
ఆ?
బీరా బీరా.
బీరా బీర్లు ఉన్నాయన్నా.
ఇక్కడ బ్రాండ్ షాప్ ఉన్నట్టా లేనట్టా?
అలా చెప్పింది నువ్వు. నువ్వు అప్పుడే స్టాక్ వచ్చిన సరుకు అయితే అందులో కేఎఫ్ స్ట్రాంగ్.
ఒకడేమో ఇక్కడ ఎవడో బాబు వచ్చి అంటండి, ఎన్టీఆర్ కాలనీలో ఎక్కడో కానీ
బాబ్జీ
ఎ- ఎవరు?
ఎన్టీఆర్ కావాలి బాగా చేయండి.
బాబు వచ్చి ఆ, వాళ్ళు వస్తారు, సంచులు ఇస్తారు.
బాబ్జీ
రైల్వే నుంచి
తర్వాత ఆయన పేరు ఏమో నాకు తెలియదండి.
ఏలువని బాబీ అన్న వ్యక్తి వస్తాడు.
ఏమండి?
ఏం సంచులు ఎట్టుకొస్తారు వీళ్ళు?
మామూలు సంచులండి. ఈ డబ్బులు వచ్చే కొట్టి దాకా ఆయన క్యారింగ్ చేస్తారండి. వాళ్ళకి మందు ఇస్తారు, మందు వాళ్ళకి ఇస్తారు, కోట కోట తీసుకుని బయటకు వెళ్తారు. తర్వాత సంచులు వాళ్ళు దిగుతారు. తర్వాత మాకు చీపులు ఉండవు. మా పని అది.
అలాగేనండి, వేళ ఎక్సైజ్ ఎస్ఐ గారికి ఫోన్ చేసామండి.
ఏమండి, ఏళ్ళు ఇలా ఉన్నాయండి.
అలా ఏరి ఎంఐ గారికి ఫోన్ చేసాం.
సీట్లు లేకపోతే ఎక్కడికి వెళ్ళి కష్టపడి ఏం చేయము?
కనీసం వాళ్ళు పట్టించుకునే నాదులు లేకుండా మీరు ఏం చేస్తారో చేయండి అని చెప్పేసి అంటే ఈ వ్యవస్థ అంటే ఈ షాపులకి అన్నట్టుకి లీడర్లు అయి ఉండి ఎక్సైజ్ ఎస్ఐ గారు ఈ పాలన చేస్తున్నారు.
వాళ్ళ ఆధ్వర్యంలో మాఫీ
వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ మాఫీ అంతా. ఎక్సైజ్ ఎస్ఐ గారికి ఫోన్ చేసాం.
గుడి గేట్లు ఉంటున్నాయండి, బస్ స్టాండ్ లో ఉంటున్నాయి.
అలాగే ఏ గారికి ఫోన్ ఎంతమంది ఫోన్ చేసినా కానీ వీళ్ళు ఏమంటున్నారంటే మీరు ఏమైనా పట్టిస్తే ఆ రోజు పట్టించండి, ఆ రోజు జరిగింది ఏమైనా ఉంటే చూపించండి అంటే ఈ రోజు జరిగింది మీకు చూపిస్తాను వెళ్తుంటే ఆ బండి పట్టుకుంటుంటే కొడతానికి వస్తున్నారు.
ఇక్కడ
ఆ బండి ఏంటయ్యా, ఈ బండి స్టాక్ ఎంత వెళ్ళిపోతుంది
ఇప్పుడు దాకా నూట ముప్పై లేదండి, ఇప్పుడు పెట్టారు.
మీరు వచ్చాక
ఎక్కడ నుంచి చేస్తుంది వ్యవస్థ ఇదండి?
ఇప్పుడు పెట్టారండి.
వాళ్ళకి ఫోన్ చేసాం, ఏఈ గారికి ఫోన్ చేసాం, ఎక్సైజ్ ఎస్ఐ గారికి ఫోన్ చేసాం, ఎవరు ఫోన్ చేసినా
ఈ టైం మేము వచ్చామనుకోండి, లేవు రెండు వందల ముప్పై ఉంది.
ఏమండి, పని చేసి వచ్చిన వాళ్ళు తాగేసాం, ఇప్పుడు మాకు డబ్బులు లేవు.
స్పందించలేదు. ఫోన్ చేస్తే ఆయన ఏమన్నారంటే, మీ స్పందన ఎలా ఉంటుందండి, మీరు పట్టించేస్తే మీరు చూడండి, అంటే మీరు మీరు చూసుకోండి, మీరు లేకపోతే పార్టీ నేను మాట్లాడి చెప్తానంటే పంచాయతీ రాయితీలో చెప్తున్నట్టు చెప్పారు ఎస్ఐ.
కేసులు కేసులు బయటకు వెళ్ళిపోతున్నాయండి అవి.